దుస్సంప్రదాయానికి నాంది పలికినట్టు రోల్ మోడల్గా ఈ కేసు నిలుస్తుందని చెప్పడానికి అనేక ఉదంతాలు ఉన్నాయి ఈ కేసులు. ఇది అందరికీ తెలుసు. ఒక ఆమె సినిమా నటి, తర్వాత దేశవ్యాప్తంగా కూడా ఆమె పైన కేసులు ఉన్నాయి. అలాగే ఇక్కడ కుక్కల విద్యాసాగర్ అని ఒక వ్యక్తితో సంబంధాలు ఏర్పరచుకొని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసి, తర్వాత హనీ ట్రాప్ చేసి ₹1 కోటి పైగా అతనితో బ్యాంకుల ద్వారా ట్రాన్స్ఫర్ చేయించుకుని రికార్డులు అవన్నీ కూడా గతంలో ఇన్వెస్టిగేషన్లో తేలాయి. ఆ కేసులో క్రైమ్ నెంబర్ 90 ఆఫ్ 2014 అని ఆ కేసు పెట్టడం జరిగింది. తర్వాత చివరకు దొంగ సంతకాలతో అతను ఆమెతో మాట్లాడని సందర్భంలో బ్లాక్మెయిల్ చేయడానికి లొంగని పరిస్థితుల్లో అతని ఆస్తిని ఫోర్జరీ చేసి, ఫోర్జరీ డాక్యుమెంట్ ద్వారా అతని సంతకాన్ని క్రియేట్ చేసి దాన్ని ఇతరులకు 5 లక్షల అడ్వాన్స్ తీసుకొని అమ్మ చూపిన సందర్భంలో ఆ ఇద్దరు వ్యక్తులు వచ్చి కుక్కల విద్యాసాగర్ని మీరు అగ్రిమెంట్ రాయించారా ఆమెకంటే, అప్పుడు అతను పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు చట్ట ప్రకారం ఆమె ముంబైలో ఉంటుంది కాబట్టి విజయవాడ న్యాయస్థానంలో ఒక పిటిషన్ వేసి సర్చ్ వారెంట్ తీసుకొని ముంబైకి పోయి ముంబైలో జూహు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీసుల సహాయంతో ఆమెను అరెస్టు చేసి ఆమెను ఆమె తల్లిదండ్రులని అక్కడే ముంబైలోని అంధేరి కోర్టుకు తీసుకెళ్ళి అక్కడ ప్రొడ్యూస్ చేసి అక్కడ కూడా పర్మిషన్ తీసుకొని అక్కడ కోర్టు సాటిస్ఫై అయిన తర్వాత ఆమెను విజయవాడ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన తర్వాత విజయవాడ కోర్టులో ఫిబ్రవరి 4 అరెస్టు చేసి మధ్యవర్తుల సమక్షంలో ఈ కేసుకు సంబంధించిన ఫేక్ డాక్యుమెంట్స్ను అలాగే సెల్ ఫోన్లు, సిమ్ కార్డులు వీటన్నిటిని మధ్యవర్తుల సమక్షంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ స్వాధీనం చేసుకున్న తర్వాత ఆమెను అన్ని సంతృప్తి చెందిన న్యాయస్థానం రిమాండ్కు పంపించింది. రిమాండ్కు పంపించిన తర్వాత పోలీస్ కస్టడీ పిటిషన్ వేశారు. పోలీస్ కస్టడీ పిటిషన్లో కూడా 5 రోజులు ఆమెను ఆమె తల్లిదండ్రులను పోలీస్ కస్టడీకి ఇస్తే పోలీస్ కస్టడీలో కూడా అనేక విషయాలు వెలుగు చూశాయి. దర్యాప్తు జరిగింది. తర్వాత కాలంలో ఆమె వేసుకున్న 2 బెయిల్ అప్లికేషన్లు కూడా డిస్మిస్ అయ్యి ఏప్రిల్ 24, 2024న ఆమె కండిషనల్ బెయిల్ మంజూరైంది. తర్వాత ఆ కండిషనల్ బెయిల్ ప్రకారం 23 రోజుల తర్వాత, బెయిల్ వచ్చిన 23 రోజుల తర్వాత మోడిఫికేషన్ జరిగి కండిషన్స్ రిలాక్స్ చేశారు. ఈ మధ్యకాలంలో ముంబైలో అరెస్టు చేసినప్పటి నుంచి విజయవాడ కోర్టుకు తీసుకొచ్చినప్పుడు కానీ పోలీస్ కస్టడీలో కానీ ఎక్కడా అధికారులపైన ఆమె ఒక ఆరోపణ చేయలే, కోర్టుకు చెప్పలే. నాతో చట్టపరంగానే పోలీసులు వ్యవహరించారు, నన్నేమి ఇబ్బంది పెట్టలేదని మేజిస్ట్రేట్ గారి ముందు చెప్పడం కూడా జరిగింది. ఆమె ఎలాంటి కంప్లైంట్ కూడా వేయలే. ఈవెన్ పోలీసు వాళ్ళు పోలీస్ కస్టడీలో ఇంట్రాగేషన్ అడ్వకేట్ సమక్షంలో జరిపినప్పుడు కూడా ఆమె చెప్పిన విషయాలన్నీ మధ్యవర్తులు రాసిన తర్వాత మధ్యవర్తులు సంతకాలు పెట్టారు, కానీ ఆమె రిఫ్యూజ్ చేసింది సంతకం పెట్టడానికి. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమి, నిర్బంధం ఎక్కడా పెట్టలేదు, యాజ్ it ఈస్గా ఆమె రిఫ్యూజ్ టు సైన్ అని రాసే కోర్టులో వాంగ్మూలాలని కోర్టులో వేయడం జరిగింది. తర్వాత విజయవాడ కోర్టులో కానీ ముంబై కోర్టులో కానీ ఎక్కడైనా సరే ఆమె ఎటువంటి ఆరోపణలు కూడా చేయలే. తర్వాత దర్యాప్తు ప్రక్రియలో ముందుకు సాగుతున్న క్రమంలో ఆగస్టు 2024 అంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత TV5 channel ఒక ఇంటర్వ్యూ తీసుకునింది ఆమెతో. తీసుకుని నా పైన తప్పుడు కేసు పెట్టినారని దానిపైన ఒక చర్చ అవన్నీ జరిగి ఇది చేసిన ఈ ఇంటర్వ్యూ తర్వాత ఆమెతో ఆన్లైన్ ద్వారా ఒక ఫిర్యాదు తెప్పించుకున్నారు.
పోలీస్ అధికారులు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కుట్ర ప్రకారం ఎంత ప్లాన్డ్ ప్రకారం జరిగిందని. ఆన్లైన్ ద్వారా ఫిర్యాదు తెప్పించుకునేది ఎల్లో మీడియాలో మరుసటి రోజు చాలా ప్రముఖంగా ప్రచురించినారు. అప్పటి పోలీస్ అధికారులు నా పట్ల దురుసుగా ప్రవర్తించినారని, తప్పుడు కేసు పెట్టారని అవన్నీ. ఈ ఎల్లో మీడియా వచ్చిన వార్తల ఆధారంగా మళ్ళా సిటీ పోలీస్ కమిషనర్ ఒక ఎంక్వైరీ ఆఫీసర్ను నియమించడం, ఆ ఎంక్వైరీ కొనసాగడం, అలాగే సెప్టెంబర్ 5వ తేదీ 2024లో విజయవాడ కమిషనర్కు ఆమె ఫిర్యాదు చేయడం, ఆ సందర్భంగా కొంతమంది స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కాకముందే జత్వానీ కేసులో దానికి సంబంధించి ఎంక్వైరీ రిపోర్టును బేస్ చేసుకొని కొంతమంది ఇన్వెస్టిగేషన్ అధికారులను దీంట్లో ఉన్న వాళ్ళను సిఐతో మొదలుకొని సూపర్వైజరీ స్థాయిలో ఉన్న డీజీపీ సీతారామాంజనేయుల వరకు కేసులు పెట్టారు. కుక్కల విద్యాసాగర్ గారిని అరెస్ట్ చేశారు. దాంట్లో ఈమె మొదటి ముద్దాయిని. వీళ్ళందరూ తమాషా ఏంటంటే ఇది సెప్టెంబర్ 13, 24న ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. అంతకుముందే జరిగిన ఎంక్వైరీ రిపోర్ట్ ఆధారంగా ఈ పోలీస్ అధికారులను సస్పెండ్ చేశారు. ఒక కేసులో నేరం చేశారన్న అభియోగాల నేపథ్యంలో అన్ని చట్ట ప్రకారం అరెస్ట్ అయ్యి ప్రధాని నిందితురాలుగా ఉన్న కాదంబరి జత్వాని ఆ కేసులో దర్యాప్తు ప్రక్రియ ఇంకా కొనసాగుతుండగానే ఇంకా ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయని సందర్భంలో కోర్టులో ఉన్న కేసులో ఆ ప్రక్రియను నీరుగారుస్తూ కేసును డైవర్ట్ చేసి ఆ కేసులో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో కుక్కల విద్యాసాగర్ అనే వ్యక్తి, అతనిపైన, తర్వాత ఆ కేసు దర్యాప్తు చేస్తున్న అధికారులపైన ఒకటి కౌంటర్గా ఇంకో కేసు పెట్టారు. ఇది భారతదేశ చరిత్రలో లేకపోతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఇది మొట్టమొదటి కేసు. ఇది కేసు అండ్ కౌంటర్ కేసు అంటే సపోజ్ ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగినప్పుడు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, వీళ్ళు కంప్లైంట్ ఇస్తారు.
దాన్ని కేసు అండ్ కౌంటర్ కేసు అంటారు. కానీ ఇక్కడ కేసు అండ్ కౌంటర్ కేసు ఇప్పుడు 7 నెలల తర్వాత ఆ కేసులో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చి తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో ఆ అధికారులపైన కూటమి ప్రభుత్వంలోని కొంతమంది వ్యక్తులు ఆమెను విలాసవంతమైన హోటల్లో పెట్టి ఆమెకు రాచమర్యాదలు చేసి తర్వాత ప్రోటోకాల్ దర్శనాలు చేయించి ఆమెతో తప్పుడు ఫిర్యాదు తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం అనేది చట్ట ప్రకారం తప్పు. సెక్షన్ 195 సిఆర్పిసి ప్రకారం ఆ న్యాయస్థానంలో ఏదైనా వీళ్ళు తప్పుడు కేసు పెట్టారనో, తప్పుడు డాక్యుమెంట్లు చూపించారనో, లేకపోతే దర్యాప్తులో ఒక వర్గానికి అనుకూలంగా చేశారనో, ఇలాంటి విషయాలు అంటే సంబంధిత కోర్టు ఏ కోర్టులో జరుగుతుందో ఆ వ్యవహారం ఆ కోర్టు కంప్లైంట్ చేయొచ్చు, ఆ కోర్టు డైరెక్షన్స్ ఇవ్వచ్చు, దానికి బాధ్యులైన వారిని పైన కేసులు పెట్టమని, అరెస్టు చేయమని, డిపార్ట్మెంటల్ యాక్షన్ తీసుకోమని ఆ కోర్టుకు మాత్రమే అధికారం ఉంది 195 సిఆర్పిసి ప్రకారం. కానీ ఈ కేసులో కౌంటర్ కేసు దాదాపు 7 నెలల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలీస్ అధికారులపైన కక్ష తీర్చుకోవడానికి, అంటే వీళ్ళపైన ఆ కూటమి ప్రభుత్వానికి కూడా ఉన్న కోపానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. అందులో ఒకటి ప్రధాన కారణం, చంద్రబాబు నాయుడిని అరెస్టు చేసినప్పుడు శాంతి భద్రతలకు విఘాతం కలగాల, పెద్ద ఎత్తున అల్లర్లు జరగాలని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సంకల్పించిన సందర్భంలో పోలీసు అధికారులు అత్యంత కట్టుదిట్టంగా రాజమండ్రి జైలు వరకు ఎక్కడా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా, సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలను మెయింటైన్ చేసినారనేది ఒక కారణమైతే, అదేవిధంగా సిట్టు దర్యాప్తులో అనేక కేసులు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కానీ లేకపోతే మిగతా స్కామ్స్ కానీ వాటిపైన విచారణ ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో చంద్రబాబు గారు కూడా కొన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్న నేపథ్యంలో వీళ్ళందరిపైన ఎలాంటి కక్ష తీర్చుకోవాలనే ఉద్దేశంతో లేని కేసును ఇక్కడ క్రియేట్ చేయడం అనేది ప్రధానమైన అంశం. దీంట్లో సిట్టుకు సలహాదారుగా ఉన్నటువంటి సీనియర్ అడ్వకేట్ I Venkateswarlu అతని పైన కూడా కేసు పెట్టడం అనేది చాలా దురదృష్టకరం.
ఇలాంటి సందర్భంలో ఈ కేసు చట్టం ముందు నిలబడదని తెలిసినప్పటికీ టెంపరీగా వీళ్ళందరినీ హరాస్మెంట్ చేసేదానికి జత్వాని వ్యవహారాన్ని ప్రభుత్వం చట్టవిరుద్ధంగా వాడుకుంది. అదేవిధంగా కక్ష సాధింపులు ఎదుర్కొంటున్న అధికారులు వీళ్ళందరినీ వాళ్ళ సుదీర్ఘమైన కెరీర్లో ఎలాంటి మచ్చ కూడా లేదు, ఒక చిన్న మచ్చ కూడా లేదు ఏ అధికారి పైన. లేకపోగా అనేక అవార్డ్స్ వచ్చాయి వాళ్ళకి, మెడల్స్ వచ్చాయి, ప్రభుత్వాల నుంచి ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు దీన్ని ముఖ్యంగా ఎందుకు చెప్పడం అంటే ఇది వ్యవస్థలను పతనం చేసేదానికి కూటమి ప్రభుత్వం ఎంతకైనా దిగజారుతుంది. ఇది మా బాధ. వ్యవస్థలను నాశనం చేస్తున్నారు, వ్యవస్థలను నిర్వీర్యం చేస్తున్నారు. సపోజ్ ఇదే పద్ధతి వచ్చే ప్రభుత్వం అనుసరిస్తే ఒకవేళ గంజాయి కేసులో ఒక అతన్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసిన తర్వాత ఆ అరెస్టు కాబడ్డ వ్యక్తి మళ్ళీ పోలీసు వాళ్ళపైనే నా స్కూటర్లో పోలీసు వాళ్ళే ఈ గంజాయి పెట్టారని చెప్పి కేసు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ కేసు ఇలాగే కొనసాగితే. అదేవిధంగా ప్రతి కేసులో ఈవెన్ సోషల్ మీడియా కేసులు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు పెడుతున్న తప్పుడు కేసులు అన్నిట్లో కూడా అందులోని ముద్దాయిలు బలవంతంగా మాతో కన్ఫెషన్ స్టేట్మెంట్లు పలానా పోలీసు అధికారి తీసుకున్నారని చెప్పి కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత తప్పుడు సాక్ష్యాలను బెదిరించినారు అని కేసులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కోర్టులో విచారణ సందర్భంగా మమ్మల్ని అసలు పోలీసు వాళ్ళే విచారించలేదు అని చెప్పి సాక్షులు చెప్పి తర్వాత ప్రైవేట్గా వాళ్ళపైన కూడా మళ్ళీ కేసులు వేసే సందర్భాలు. అంటే ఇది ఒక దుష్ట సాంప్రదాయానికి ఆజ్యం పోసేదానిగా, దానికి ఒక వ్యవస్థలను నిర్వీర్యం చేసే విధంగా, వ్యవస్థలను భ్రష్టు పట్టించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం వాడుకుంటుంది అనేది వాస్తవం. అయితే ఇప్పుడు పోలీసులు కూడా ఒకటి అబ్జర్వ్ చేయాలి. ఈరోజు తప్పుడు కేసులు పెడుతున్నాము పై అధికారుల ఒత్తిడికి లొంగి, వచ్చే ప్రభుత్వాల్లో కూడా డెఫినెట్గా ఇలాంటి సాంప్రదాయం కొనసాగిస్తే ఎలాంటి పరిస్థితి తలెత్తుతుందో ఆలోచించుకోవాలా. ఎందుకంటే అన్నీ ఓపెన్. ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లు ఎవరు కడుతున్నారు, ఎక్కడ ఎఫ్ఐఆర్ తయారవుతుంది, సాక్షులు వాంగ్మూలాలు ఎక్కడ రికార్డు చేస్తున్నారు, ఏ రాజకీయ నాయకుని ప్రోద్బలంతో ఇవి తయారు చేస్తున్నారు, తర్వాత ఎవరెవరు ఏ ఏ మొబైల్లో ఎవరితో మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా ఆ రోజు కూడా గూగుల్ టేక్అవుట్స్ ఉంటాయి. తర్వాత ఫోన్లు ఎక్కడెక్కడ లొకేషన్స్లో ఏ ఏ అధికారులు తిరిగినారనేటివి వస్తాయి. కాబట్టి పోలీసులు కూడా అధికార కూటమి మాటలకు లొంగకుండా కొంత నిబద్ధతతో పనిచేసి, ఎందుకంటే ఇప్పుడు వాళ్లకు చాలామందికి పోస్టింగ్స్ ఇలా గతంలో ప్రభుత్వంలో పనిచేసిన అధికారులకి వాళ్ళకి జీతాలు లేవు, వాళ్ళ కుటుంబాలు చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. వాళ్ళు ఎక్కడో రీజనల్ ఆఫీసెస్లో సంతకాలు పెట్టమంటున్నారు. వాళ్ళ కుటుంబం ఒక దగ్గర ఉంటే, రీజనల్ హెడ్ క్వార్టర్స్ వేరే దగ్గర ఉంటే వీళ్ళు పోయి అక్కడ సంతకాలు పెట్టి వాళ్ళకు కనీసం జీతాలు రానివ్వకుండా ఈ ప్రభుత్వం చూస్తున్న కక్ష సాధింపు ధోరణులు చూస్తున్నారు. అదేవిధంగా పోలీస్ అధికారుల సంఘాలు కూడా ఒకటి చూడాల్సిన అవసరం ఉంది. రాజకీయ ఒత్తిడులు తొలగి ఏదో ఒక విధమైన రికార్డులు తయారు చేసి ముద్దాయిలను అరెస్టు చేసి అధికారులను కానీ రాజకీయ నాయకులను కానీ సంతృప్తి పరిచినామని చెప్పి చేతులు దులుపుకుంటే భవిష్యత్తులో వీళ్ళు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తర్వాత న్యాయ ప్రక్రియ, ఈ ముఖ్యంగా న్యాయ ప్రక్రియ, చట్ట ప్రక్రియ, తర్వాత ప్రజాస్వామ్య ప్రక్రియ, వీటన్నిటికీ వీటిలో సగౌరవంగా తలెత్తుకునే విధంగా పని చేయాలని, అట్లా పని చేయకుండా వ్యవస్థలను నిర్వీర్యం చేస్తూ సమాజంలో తలెత్తుకోలేక కనీసం వాళ్ళ ఇళ్లలో కూడా తలెత్తుకోలేని పరిస్థితిలో అధికారులు ఉన్నారు. చాలా కేసుల్లో ఇప్పటికే అధికారులు అరెస్టు చేసిన ముద్దాయిలతో మీరు ఏమీ అనుకోకండి, మాకు పైనుంచి ఒత్తిళ్లు ఉన్నాయి, వాటికి అనుగుణంగా మేము చేస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి.
కాబట్టి ఇది మద్యం కేసు ఉంది. ఇప్పుడు మద్యం కేసులో ఏ అధికారి ఎవరెవరు ఇంటికి వెళ్ళారు, ఏ డిస్టిలరీ యజమాని ఇంటికి వెళ్ళాడు, ఎవరెవరిని ఎన్నిసార్లు బెదిరించారు, ఎక్కడెక్కడ తిప్పించారు, ఎలాంటి తప్పుడు ఇవన్నీ కూడా మళ్ళీ రివర్స్ అయిన సందర్భం బహుశా వీటిని చూస్తే వస్తుందని. ఎందుకంటే అక్కడ కూడా 2014-19లో జరిగిన మద్యం కుంభకోణంలో ఏదైతే కేసు ఉందో దాంట్లో వాసుదేవరెడ్డి కంప్లైనెంటు, అప్పటి బెవరేజెస్ కార్పొరేషన్ డైరెక్టరు. తర్వాత కాలంలో అతన్ని 2024లో వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అలాంటి కేసు పెట్టి ఇక్కడ జరగకపోయినా, ఏ అవినీతి జరగకపోయినా, ఎందుకంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో ఉంటే ఆ స్కాములు జరుగుతాయి, కానీ ప్రభుత్వం చేతుల్లోనే ఆ మద్యాన్ని తగ్గించాలని చెప్పి, తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న బెల్ట్ షాపులన్నింటినీ రద్దు చేసి మద్య నియంత్రణకు దశల వారీగా పాల్పడుతున్న సందర్భంలో ఒక పాలసీ తీసుకుంటే ఆ పాలసీ పైన కూడా తప్పుడు కేసులు నమోదు చేసి బెదిరించి, సాక్షులను బెదిరించి, తర్వాత అధికారులను బెదిరించి, వాళ్ళతో 164 స్టేట్మెంట్లు రికార్డ్ చేయించి ఇవి రకరకాలుగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. భవిష్యత్తులో ఇవన్నీ కూడా వీళ్ళంతా కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. అందుకనే నేను సూచన చేస్తున్నా పోలీసు అధికారుల సంఘానికి కానీ పోలీసులకు కానీ, భవిష్యత్తులో మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు, దయించి చట్ట ప్రకారం పనిచేయండి, న్యాయ ప్రక్రియకు లోబడి పనిచేయండి, ప్రజల విశ్వాసాన్ని పొందండి. రాజకీయ నాయకుల విశ్వాసం కంటే మీకు ప్రజల విశ్వాసము, లా అండ్ ఆర్డర్ ఇవన్నీ చాలా ముఖ్యం. ఈ రాష్ట్రంలో రాజకీయంగా చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి, వాటిని కంట్రోల్ చేయండి. అత్యాచారాలు, తర్వాత హత్యలు, తర్వాత కుటుంబాలు కుటుంబాలు ఊర్ల నుంచి వెలివేసే పరిస్థితులు, వీటన్నిటిని మీరు మౌనంగా కూర్చొని అధికార నాయకులు వంత పాడితే భవిష్యత్తులో మీరు కూడా చాలా ఇబ్బందులు పడేయాల్సి వస్తుందని చెప్పి, కాబట్టి మీరు చట్ట ప్రకారం లోబడి వ్యవహరించాలని చెప్పి, ఈ కాదంబరి జత్వానీ కేసు ఒక బిగ్ షో అయిపోతుంది. ఇది ఒక సినిమా తీయవచ్చు దీన్ని. తర్వాత ఈ రోల్ మోడల్ కేసుగా మారుతుంది. ఈ కేసు చూసిన తర్వాతనే అందరి ఆఫీసర్స్కి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చేటప్పుడు కోర్టు క్లియర్గా అబ్జర్వ్ చేసింది, ఇలాంటి counter case private persons initiate చేయడానికి వీలు లేదు, ఏదన్నా ఉంటే న్యాయస్థానమే చేయాల్సి వస్తుంది దాంట్లో లోపాలు జరిగితే అని స్పష్టంగా చెప్పి వాళ్ళందరికీ ఇంటీరియం ప్రొటెక్షన్ ఇచ్చింది. కాబట్టి ఈ అంశాన్ని పోలీస్ అధికారులు, ముఖ్యంగా మీరు రాజకీయ నాయకులు ఒత్తిళ్లకు తలగ్గకుండా పని చేయండి. పని చేయకపోతే భవిష్యత్తులో మీరు ఇబ్బందులు పడతారని చెప్పి తెలియజేస్తున్నాను.